ఈ రోజు ప్రభుత్వం చేస్తూ ఉన్న పనితీరు గాలికి ఎగిరిపోయింది ప్రభుత్వం అన్నది ఈరోజు ఉందా లేదా అర్థం కాని పరిస్థితులు రైతున్నాడు రైతుకు నష్టం వచ్చినా కష్టం వచ్చినా కానీ పట్టించుకునే పరిస్థితి ఎక్కడా కూడా కనిపించిన పరిస్థితిలో ఈరోజు రాష్ట్రం ఉంది నేను ఇవాళ చంద్రబాబు నాయుడు గట్టిగా చెప్తా ఉన్నా ఎందుకు లెక్కలు తక్కువ చేసి చూపిస్తా ఉన్నారు పదహైదు లక్షలు అని చెప్పి ఇంత ఇంత పంట నష్టం జరిగిన పరిస్థితులు గతంలో ఎప్పుడు జరగలేదు అని చెప్పి ఆ రోజు మీ ఎల్లో మీడియాలోని పేపర్లు సైతం రాసినాయి ఆ రోజు మీ ఎల్లో మీడియా సైతం మీ ఎల్లో మీడియాలో మీ గజెట్ పేపర్ ఈనాడు కూడా రాసింది మరి ఈరోజు ఎందుకు తగ్గించి రాస్తున్నారు ఎందుకు ఎన్యూమిరేషన్ చేయడానికి వెనకడుగు వేస్తూ ఉన్నారు ఎందుకు రైతులకు తోడుగా ఉండడానికి ఎందుకు వెనకడుగు వేస్తున్నారు ఎందుకు రైతులకు ఎన్యూమిరేషన్ కోసం అప్లికేషన్ పెట్టుకుంటే ఎన్యూమిరేషన్ చేస్తే మీ పంటలు కొనుగోలు మీ వరి పంట మేము కొనుగోలు చేయము అని ఎందుకు రైతుకు భయపడిస్తున్నారు ఎందుకు లెక్కలు తక్కువ చేసి చూపిస్తూ ఉన్నారు ప్రభుత్వం అన్నది రైతుకు మంచి చేయాల్సింది పోయి రైతుకు నష్టం చేసే కార్యక్రమం ఎందుకు చేస్తూ ఉన్నారని అడుగుతా ఉన్నా ప్రభుత్వం ఇప్పటికైనా కూడా ఈ చంద్రబాబు నాయుడు గట్టిగా డిమాండ్ చేసి డిమాండ్ చేసి అడుగుతా ఉన్నా అయ్యా చంద్రబాబు మీ తప్పిదం వల్ల రైతులకు ఈరోజు ఇన్సూరెన్స్ డబ్బు రావడం ఈరోజు ప్రతి రైతుకు నువ్వు ఎలా పలికినా ఎలా పలకపోయినా కూడా ఉచిత పంటల బీమా కన్నా నువ్వు కన్నా డబ్బు కట్టి ఉండింటే వైఎస్ఆర్సిపి ప్రభుత్వం మాదిరిగానే కట్టి ఉండింటే ఈ పొద్దు ప్రతి రైతుకు నష్టపోయిన ప్రతి రైతుకు ఎకరాకు కనీసం ఇరవై వేల రూపాయలు పైచిలకు రైతుకు చేతుల్లో కనపడేది నీ తప్పిదం వల్ల జరిగింది అది ఉచిత పంటల బీమా అనేది నువ్వు నువ్వు ఎత్తేయడం వల్ల రైతు రైతుకు నష్టం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఆ ఇన్సూరెన్స్ డబ్బు రైతుకు ఖచ్చితంగా వచ్చేట్టుగా చెయ్యాలి అని చెప్పి రైతుల తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం గట్టిగా అడుగుతా ఉన్నాం ఎందుకంటే తప్పిదం నీది కాబట్టి రేపు రబీ పంటకు ఇప్పటి నుంచి కనీసం రైతులకు ఉచిత పంటల బీమా కనీసం ఇప్పటి నుంచైనా కానీ ఖచ్చితంగా చేయాలి ఈ పరిస్థితి మళ్ళీ రైతుకు ఉత్పన్నం కాకూడదు అని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ అడుగుతా అదే రకంగా రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద బకాయిలు పెట్టారు దాదాపుగా ఈల లెక్కల ప్రకారమే అది తగ్గించిన ఈళ్ళ లెక్కల ప్రకారమే తగ్గించి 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 వీళ్ళు వేసిన లెక్కల ప్రకారమే ఆరు వందల కోట్లు ఇవ్వాలని చెప్పి వీళ్ళే బకాయిలు పెట్టారు ఆ బకాయిలు సొమ్ములు కూడా వెంటనే రైతులకు ఇవ్వాలి అని చెప్పి కూడా గట్టిగా డిమాండ్ చేస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గట్టిగా మాట్లాడుతూ ఉన్నాం రైతు సంతోషంగా ఉంటేనే రాష్ట్రం బాగుంటుంది రైతు గనక కన్నీరు పెట్టినాడు అని అంటే ఏ ప్రభుత్వానికైనా కూడా అది అరిష్టమే అని చెప్పి చంద్రబాబు నాయుడు గుర్తుపెట్టుకోమని గట్టిగా చంద్రబాబు నాయుడుకు వార్నింగ్ ఇస్తూ ఉన్నాం ఈ సమయంలో చంద్రబాబు నాయుడు దృష్టిలో రైతు అనేవాడు వ్యవసాయమే దండుగా వ్యవసాయం చేయడమే దండుగా రైతు వేస్ట్ అనేది చంద్రబాబు నాయుడు మైండ్ సెట్ అందుకనే రైతు ఈరోజు ఇన్ని అగసట్లు ఉన్నాడు ఇన్ని అవస్థలు ఉన్నాడు ఈ మైండ్ సెట్ మార్చుకొని రైతు రాష్ట్రానికి వెన్నెముక అని చెప్పి గుర్తించమని చెప్పి చంద్రబాబు నాయుడుని గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాము చంద్రబాబు నాయుడు గారు స్పంది స్పందించే తీరుగా సరిగ్గా లేకపోతే రైతుల తరపున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పోరాటం చేయడానికి సన్నద్ధంగా రెడీగా ఉంటుందని కూడా ఈ సందర్భంగా గట్టిగా చంద్రబాబు నాయుడు వార్నింగ్ ఇస్తా ఉన్నాం ఈ సందర్భంగా ఒక్కడికి కూడా కౌలు కార్డు కూడా ఇచ్చిన పాప ఇచ్చిన ఇచ్చిన పాపాన పోలే చంద్రబాబు నాయుడు కౌలు కార్డులు కూడా లేవు కౌలు కార్డులు కూడా ఇవ్వడం లే ఇస్తే మళ్ళా వాళ్ళకి డబ్బులు ఎక్కడ వేయాల్సి వస్తుందేమో అని చెప్పి చంద్రబాబు నాయుడు కౌలు కార్డులు కూడా ఇవ్వడం కూడా మానే ఇంత రైతు వ్యతిరేక విధానాన్ని చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా మార్చుకోవాలని చెప్పి కూడా గట్టిగా చంద్రబాబు నాయుడు డిమాండ్ చేస్తాను అదే బాపి ఇప్పుడు అదే కదా అడిగింది అదే కదా అడిగింది రైతుల తరఫున అన్ని రకాలుగా కూడా ఈ పోరాటాలు చేద్దాం అన్ని రకాలుగా సాధించుకునే కార్యక్రమం గట్టిగా చేస్తుంది ఒకసారి వచ్చి గ్రౌండ్ మీదకి ఒకసారి వచ్చి తిరుగుతే అర్థమవుతుంది కారణం ఏమిటి అని అంటే ఎంత నిర్దాక్షిణ్యంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది ఎంత నిర్దయగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది అని చెప్పడానికి ఉదాహరణలు శతకోటి కనిపిస్తూ ఉన్నాయి నిజంగా ఈ మోంతాత్ అనే ఈ తుఫాను దాదాపుగా ఇరవై ఐదు జిల్లాలపై ఈ తుఫాన్ ప్రభావం పడింది గోదావరి నుంచి గోదావరి జిల్లా గోదావరి పై నుంచి